అధ్యక్ష, ఇప్పుడు మనం చూస్తున్నది ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాట్, ప్రగతి నగర్లో ఉంది. ఇది వచ్చేసి మనకు దాదాపు 10 ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షను. చాలా నీట్గా ఫుల్లీ ఫర్నిషింగ్తో వెల్ మెయింటెనెన్స్తో ఉన్నటువంటి ఫ్లాట్. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, వాల్స్కి కానీ పెయింట్ కానీ అట్లీస్ట్ చిన్న మరక కానీ గీత కానీ ఏమీ ఉండవు. ఎందుకంటే ఇక్కడ ఒక అంకుల్ ఆంటీ పెద్ద మనుషులు ఉంటున్నారు. వాళ్ళు ఎంత నీట్గా పెట్టుకుంటున్నారంటే అసలు చాలా సూపర్ అని చెప్పొచ్చు. మాస్టర్ బెడ్రూమ్ ఒకసారి చూడండి. హాల్ చూసారు కదా, చాలా నీట్గా ఉంది కదా. మాస్టర్ బెడ్రూమ్ చూడండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా ఎంత బాగుందంటే అసలు చాలా అద్భుతంగా ఉంది. 1050 SFT 2 BHK flat, west face. Master bedroom చూసాం. ఇది కామన్ టాయిలెట్ వాష్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకు ఇటాలియన్ స్టైల్లో ఇవ్వడం జరిగింది రెండూను. అండ్ డైనింగ్ హాల్ చిన్నగా క్యూట్గా ఎక్కువ స్పేస్ తీసుకోకుండా వాళ్ళు చిన్న టేబుల్ వేసుకున్నారు, కానీ పెద్ద డైనింగ్ హాల్ పెద్ద టేబుల్ వేసుకోవచ్చు. 6 మెంబర్స్ ఆరామ్సే భోజనం చేసే విధంగా మంచి పెద్ద డైనింగ్ హాల్. పూజా యూనిట్ చూసారు కదా, వాళ్ళు ప్రిపేర్ చేయించుకున్న పూజా unit. And wood work colour combination కూడా చూడండి. మోడ్యులర్ కిచెన్ సూపర్ కలర్ కాంబినేషన్తో వుడ్ వర్క్ చేయించుకోవడం అబ్జర్వ్ చేయొచ్చు. విత్ అటాచ్డ్ యూటిలిటీ ఏరియా చాలా స్పేసియస్గా ఉంది. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఒక్కసారి చూసేద్దాం. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా చాలా నీట్గా ఉంది అండ్ ఫుల్లీ వుడ్ వర్క్తో. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ సైడ్ నుంచి మనకు బాల్కనీ ఇవ్వడం జరిగింది. ఆ బాల్కనీ కూడా మనం చూసేద్దాం. బాల్కనీ నుంచి కిచెన్ నుంచి యూటిలిటీకి అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి కూడా యూటిలిటీ బాల్కనీకి యాక్సెస్ అనేది ఇవ్వడం మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఒక్కసారి మీరు శ్రద్ధతో చూడండి. 62 lakhs final price చెప్తున్నారు. మీరు కూర్చొని మాట్లాడుకోండి, ఇంకేమైనా తగ్గే ఛాన్సెస్ ఉందేమో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రగతి నగర్లో 1050 fully furnished flat, 10 years old construction, 62 lakhs చెప్తున్నారు. Contact me. Thank you.